తమ్ముళ్ళకి వందనాలు. మా నాన్నగారు మొన్న నా దగ్గరికి చూసిపోవటానికని వచ్చారండి. వచ్చి పాపం పది రోజులు ఉండడు. ఉన్న తర్వాత అమ్మ శుక్రవారం ఇంటికి వెళ్ళిపోతాను ప్రయాణం అయింది. అంటే శుక్రవారం వద్దమ్మా ఉండు, ఈ పూట ఉండు, రేపు వెళ్దుకొని ఆదివారం శనివారం వెళ్దుకొని అని అడిగా. అడిగితే అమ్మ అలిగి నా మీద నేను వెళ్ళిపోవాల్సిందే అంది. నాన్నన్నాడు నేను వెళ్ళను, నేను అమ్మాయి దగ్గర పది రోజులు ఉండొస్తా, నువ్వు వెళ్ళమన్నాడు అమ్మని. అమ్మ ఆ శుక్రవారం పన్నెండింటికల్లా ఇంటికి వెళ్ళిపోయింది. నాన్నగారు ఆశపడ్డాడు ఒక పది రోజులు ఉండాలి నా కూతురు దగ్గర అని. పాపం ఉంటే ఏం జరిగింది ఆయనకి, అమ్మ వెళ్ళిపోయినాక మధ్యాహ్నం పన్నెండింటికల్లా చలి, జ్వరము, వణుకు. నేను స్కూల్ దగ్గర నుంచి వచ్చాక బాగా వణికిపోతున్నాడు. అమ్మో ఏంది మా నాన్న పది రోజులు ఉంటాను ఆశపడ్డాడు నా కాడ, ఈ చలి ఏంటి ఈ జ్వరం ఏంటని అమ్మటే డాక్టర్ గారిని పిలిచి ఇంజక్షన్లు చేపించా. సాయంత్రం ఆరు గంటలకల్లా జ్వరం చలి తగ్గింది. తగ్గిందిలని సంతోషపడి ప్రార్థన చేశా, మా పానీలే చలి జ్వరమేగా తగ్గిపోయిందిలే అని. మళ్ళీ ఒక అట్లా పడుకొని ఒక నిద్రపోయాక వాంతులు వాంతులు ఇరేషనాలు. అమ్మో మళ్ళీ వాంతులు ఇరేషనాలు అవుతుందని మళ్ళీ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే పాపం వచ్చి వాంతులకి ఇరేషనాలకి బిళ్ళలు ఇచ్చి ఇంజక్షన్ చేసి వెళ్ళాడు. అయినా సరే ఏం తగ్గల, నైట్ అంతా ఇరేషనాలు అవుతానే ఉండి శుక్రవారం, శనివారం, ఆదివారం. నేనైతే నిద్ర లేకోకుండా బైబిల్ మా నాన్న పక్కలో పెట్టి, ఏసయ్యా నాకు ఇట్లా సావు బతుకుల్లో వచ్చింది కాపాడేవయ్యా, మరి మా నాన్నగారు చూస్తానికి వచ్చి నా కాడ ఇంత ఇంత బాధపడిపోతున్నాడయ్యా, ఎట్టన్నా కానీ నా మీద నింది పడకూడదు, ఆడపిల్ల ఇంటికి వచ్చి ఏం తిన్నాడో ఏం చేశాడో ఏం పెట్టినా ఆయనకి ఏమీ పెట్టలా, నేనేమీ చేయలా, అయినా కానీ హఠాత్తుగా వచ్చి పడింది. పడితే మరి ఆయనకు ఆరుగురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. ఆయనకు నేనంటే చాలా ఇష్టం, ఎక్కడుండగా నా కోసమే బాధపడతాడు. అలాంటి తండ్రి వచ్చి నాకు ఆడ ఇరవై రోజులు ఉండాలని ఆశపడేసరికి అసలు ఏమీ లేడు. ఇప్పుడు సన్నగా అయిపోయి చిన్నపిల్లలాగా కూర్చోలేకపోతున్నాడు, నించోలేకపోతున్నాడు. అప్పుడు నేను ఆదివారం శుక్రవారం అంతా మోకాళ్ళ ప్రార్థన చేసి బాబుని తలుచుకొని, కొండల బాబుని తలుచుకొని ఇలా ప్రార్థన చేయమని వాళ్ళని కూడా అడిగి ఇన్ని చేసినందుకు నా తండ్రి అలా లేచి నించున్నాడు. ఇదంతా దేవుడి కృప, దేవుడికి వందనాలు. ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నీకు కన్ను పా చుక్కడం వచ్చిందమ్మా, ఆపరేషన్ చేయాలి రమ్మని చెప్పింది ఆ డాక్టర్ గారు. రమ్మని చెప్తే ఇక్కడికి వచ్చి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి అయ్యో ఏమో హాస్పిటల్కి రమ్మంది. మా అక్కను ఇంకొక అమ్మాయి మా తోడుకోళ్ళు ముగ్గురు వెళ్ళాం మళ్ళీ హాస్పిటల్కి. అప్పుడు బాబు వచ్చి అడిగాడు, ఏంటి టెన్షన్గా ఉండవమ్మా అన్నాడు. నాకేం అర్థం కావట్లేదు బాబు, ఆపరేషన్కి రామన్నారు, బాప్టిషన్ తీసుకోవటానికి మూడు వారాలే ఉంది, మరి నేను ఏం చేయాలని నాకు అసలు అర్థం కావట్లేదు అన్నా. అంటే ఏం కాదులేమ్మా, నీకు దేవుడు సహాయం చేస్తాడు, టెన్షన్ పడొద్దు, ఎలా జరగాలంటే అలా జరిగిద్ది, నువ్వు కంగారు పడబాకమని చెప్పి ప్రార్థన చేసి వెళ్ళాడు. తర్వాత మా తోడుకోడళ్ళు ఇద్దరు వెళ్తుంటే నా ప్రాణం ఊరుకోవాలి, వాళ్ళతో చేపించుకోవాలని ఆశ.
ఆశతో వెళ్ళా. వెళ్ళేసరికి మా ముగ్గురికి పరిచయం చేశారు. చేసిన తర్వాత నా కాడికి వచ్చాక, అమ్మ నీకు కళ్ళజోడు తీసుకోమన్నాగా తీసుకోలేదా అన్నాడు. అంటే తీసుకోలేదు సార్, ఆపరేషన్ చేయించుకోవటానికి వచ్చానన్న. అంటే నీ దగ్గర కళ్ళజోడు ఉందా అన్నాడు. నాది ఉందండి అన్న. అయితే నీ కళ్ళజోడు పెట్టుకో అన్నాడు. పెట్టుకున్నా. పెట్టుకునేసరికి అయ్యా అన్నీ చూ చూపించాడు సుక్కలన్నీ కరెక్ట్గా సుక్కలు మొత్తం చెప్పా. చెప్పిన తర్వాత రూములోకి వెళ్ళి అది తీసుకురాపోమ్మా, నీ నీ కార్డు తీసుకురాపో ఇస్తారా అని అన్నాడు. ఆడికి వెళ్ళాక ఆ నర్సులు అంది, ఏంటికమ్మా ఎందుకు వచ్చావు, నీకేమంత కంగారు పడి వచ్చావు నువ్వు ఇక్కడికి, నీకు చాలా టైం ఉంది, నీకు సుక్కడం మొదట్లో వాళ్ళు అలాగే చెబుతారు, వెళ్ళిపో ఇంటికి అంది. అంటే నేను అట్లా వెళ్ళను, అన్నీ చూపించుకొని వెళ్తానని అసలు డాక్టర్ గారి కాడికి కూడా వెళ్ళా. వెళ్తే అంది, ఆయన రాసిన చూశాడు. చూసి, అమ్మ నువ్వు నాలుగు నెలలకు మూడు నెలలకు ఒకసారి వచ్చి కనపడు, ఇప్పుడైతే ఏం లేదు నీకు అని చెప్పింది. అప్పుడు చాలా సంతోషంగా వచ్చి బాప్టిజం తీసుకున్నా నేను, ఏ బాధ లేకుండా ఏ దిగులు లేకుండా.